Preview, preview.
పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం.
పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు కన్నా లక్ష్మణ గారు, కృష్ణదేవరాయలు గారు, వేదికను అలంకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున నేను తెలుగుదేశం పార్టీలో చేరడానికి కారణం విభజిత ఆంధ్రప్రదేశ్, ఈ రాష్ట్ర పరిస్థితి మనందరికీ తెలుసు. ఈ రాష్ట్ర పరిస్థితి, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలన్నా ఒక విజన్ నాయకులు, ఒక విజన్ నాయకులు ఆయన యొక్క సేవలు ఈ రాష్ట్రానికి అవసరాన్ని కూడా మనందరికీ మనవి చేస్తూ ఆ సందర్భంగా నేను తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మీకు తెలియదు కాదు, పల్నాడు ప్రాంతానికి సంబంధించి ఒక రాక్షస పరిపాలన కొనసాగుతుంది, ఒక దొరల పరిపాలన కొనసాగుతుంది. మైనింగ్, ఇసుక, అవినీతి, అక్రమాలకు అండదండగా మారినటువంటి పల్నాడు ప్రాంతాన్ని మార్చాలన్నా, పల్నాడు ప్రాంతానికి రాష్ట్రానికి ఒక దిశ దిశ నిర్దేశం కావాలన్నా మరలా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం, పల్నాడు ప్రాంత అభివృద్ధికి అవసరం చెప్తూ, అంతేకాకుండా బడుగు బలహీన వర్గాల యొక్క అభివృద్ధి కోసం తప్పనిసరిగా వారి నాయకత్వం కావాలంటే ఆలోచనతో నేను ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాను. కనుక మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించండి. పల్నాడు ప్రాంతంలో ఉన్న ఏడు నియోజకవర్గాల్ని అదేవిధంగా కృష్ణదేవరాయలు గెలిపించి మీరందరూ కూడా సైకిల్ గుర్తుపై ఓటించి అఖండ విజయంకి తోడ్పడాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు.